సంచార జీవనం గడిపే మహిళలకు రక్షణ కరువవుతోందని సంచార జాతుల ప్రగతిశీల మహిళా సమైక్య రాష్ట్ర అధ్యక్షురాలు ఆర్ ఇందిరాదేవి, సంచార జాతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసులు ఆందోళన వ్యక్తం చేశారు. బుధవారం ఉదయం రాయదుర్గం పట్టణంలో ఆ సంఘం కార్యాలయ ప్రారంభోత్సవ సందర్భంగా జరిగిన సమావేశంలో వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. చిరు వ్యాపారాలు చేసుకుంటూ తిరిగే క్రమంలో దాడులు, లైంగిక వేధింపులకు గురవుతున్న సందర్భాలు అనేకం ఉన్నాయన్నారు. గుంటూరు సమీపంలో గతేడాది పూసలు అమ్ముకునే ఇద్దరు మహిళలపై దొంగతనం నెపం మోపి వివస్త్రను చేసి దారుణంగా కొట్టారని గుర్తు చేశారు. ఆర్థికంగా ఎంతో వెనుకబడిన వీరికి విద్య, వైద్యం, ప్రభుత్వ సంక్షేమాలు సక్రమంగా అందడం లేదన్నారు. ప్రభుత్వం సంచార జాతుల వారి అభివృద్ధికి, సంక్షేమానికి ప్రత్యేకంగా కృషి చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఆ సంఘాల నాయకులు బొట్టుకుల్లాయప్ప, దాసరి వెంకటేష్లు, జోగి నాగరాజు, రుద్రప్ప, నాగరత్నమ్మ, రత్నమ్మ, అంజనమ్మ, ఈరమ్మ, రాధమ్మ, గంగాధర్, రామాంజనేయులు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
కాకుండా మన జాతరలో ఉన్న వాళ్ళనే మన సమస్యలు మనం పరిష్కారం చేసేటట్లు, మనం చైతన్యం చేసేటట్లు ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మనం ఆంధ్రప్రదేశ్ సంచార జాతుల మహిళా సంఘం ప్రగతిశీల మహిళా సమాఖ్య ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సమాఖ్య అధ్యక్షురాలు ఇందిరాదేవి గారిని అదే రాష్ట్ర అధ్యక్షురాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆమె ఆధ్వర్యంలో అన్ని మహిళా కమిటీలు వేస్తూ ఆఫీసులు కూడా ఓపెన్ చేసుకొని మన సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎందుకంటే సంచార జాతులు ప్రత్యేకమైన మహిళలు ప్రత్యేకమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యలకు సంబంధించినటువంటి ప్రభుత్వం దృష్టికి, సమాజం దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యను పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఈ ఆఫీసు ప్రారంభించుకుంటున్నాం. ఈరోజు సంచార జాతుల మహిళలు ఒక చోట నుంచి ఇంకో చోటికి వ్యాపారం కోసం కుటుంబాన్ని తీసుకొని వలస వెళ్ళి, ఆ వలసలో భాగంగానే ఊరు చివరిన గుడిసెలు వేసుకొని ఆ నివాస ప్రాంతాలుగా ఏర్పాటు చేసుకొని నెల రోజుల పాటు, 20 రోజుల పాటు ఉండడం జరుగుతుంది. ఆ 20 రోజులు, నెల రోజులు అక్కడ వ్యాపారం వాళ్ళ పని చూసుకొని మళ్ళా సొంత ప్రదేశానికి రావాల్సిన పరిస్థితి ఉంది. అట్లా నిరంతరం జరిగే ప్రక్రియలో భాగంగా లోకల్గా ఉన్నటువంటి ఎక్కడైతే మనం ఉంటామో అక్కడ కనీసం మన స్నానాలు, మన మహిళలు స్నానాలు చేయడానికి వాళ్ళకు ఉన్నటువంటి సరిగా సదుపాయాలు, బాత్రూమ్ సౌకర్యాలు లేకున్నట్ల ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. అలాగనే బాత్రూమ్ పోయే పరిస్థితి లేకున్నట్ల సమస్యలు ఉన్నాయి అంటే స్థానికంగా. అలాగే మహిళల పైన లైంగిక వేధింపులు, అట్లాంటి చోటు బ్రతకడానికి పోయిన చోట లైంగిక వేధింపులు ఇట్లాంటివి జరుగుతున్నాయి. వ్యాపారం పోయిన చోట కూడా మన వాళ్ళ ఆడవాళ్ళ పైన చాలా సమస్య ఎదుర్కొన్న వాళ్ళపైన దాడులు కానీ ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇవన్నీ ఎదుర్కోవాలంటే మన వాళ్ళకు అవగాహన కల్పించి ఆ సమస్యల పైన ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి మన వాళ్ళకి ఏదైతే ఉన్నాయో సమస్యలు ఉన్నాయో ప్రధాన సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మనం పనిచేస్తున్నాం.
దాదాపుగా ఒక 2 ఏళ్ల కిందట గుంటూరు పట్టణంలోని మనకు సంబంధించినటువంటి దాసరి మహిళ పూసలకు సంబంధించినటువంటి దండలు, పూసలు అమ్ముకోవడానికి ఒక బ్యాగ్ తీసుకుని పోయింది ఇద్దరు మహిళలు. పోతే అక్కడ ఉన్నటువంటి వ్యాపారం నిమిత్తం పోయి ఒక కుటుంబానికి వ్యాపారం దగ్గర అక్కడ అమ్మేసి, ఆ వస్తువులు అమ్మేసి తర్వాత ఆమె టైం అవుతుంది కాబట్టి మధ్యాహ్నం అని ఇంటికి చేరుకోవాలని చెప్పేసి బస్ స్టాండ్ చేరుకోవడం జరిగింది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ యొక్క బంగారు గొలుసు వాళ్ళే దొంగిలించుకొని దాచిపెట్టి పక్కన పెట్టేసి వాళ్ళ కుటుంబంలో వ్యక్తి ఈమె దొంగిలించింది బంగారు గొలుసు అని చెప్పేసి నెపంతో ఈమెను వెంటాడి బస్టాండ్ వరకు పోయి బస్టాండ్ దగ్గర ఆమె ఉంటే ఆమెను వాళ్ళిద్దరిని, ఇద్దరు మహిళలను ఎత్తుకొని వచ్చి వాళ్ళ ఇంట్లోనే విచక్షణారహితంగా కొట్టి వాళ్ళ బట్టలు ఊడదీసి వాళ్ళ యొక్క వర్ణించలేని పద్ధతిలో ఆ మహిళలను చిత్రహింసలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏ మహిళా సంఘాలు స్పందించిన పరిస్థితి లేదు. కాబట్టి ఆ రోజు బాధ అయింది. మన సంచార జాతులు బిడ్డలు మహిళలకు సంబంధించినటువంటి సమస్యలు, ఇట్లాంటి సమస్యలు ఎదుర్కొన్నప్పుడు మనం వెంటనే స్పందించి మన వాళ్ళు మనకు రక్షణగా నిలబడాలా, ప్రభుత్వం పైన లేకంటే ఎవరైతే మన వాళ్ళ పైన దాడులు చేస్తారో వాళ్ళకు వ్యతిరేకంగా ప్రతిఘటించి పోరాటం చేయాలనే ఉద్దేశంతో మనం సంఘం ఏర్పాటు చేయాలనుకున్నాం. ఆ రోజు వెంటనే మనం సంఘంగా, మహిళా సంఘంగా ఇందిరాదేవి ఆధ్వర్యంలో ప్రభుత్వం వాళ్ళకి వ్యతిరేకంగా ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. అట్లాగనే స్థానికంగా ఉన్నటువంటి డిఎస్పీ గారితో వాళ్ళతో మాట్లాడి లోకల్ ఉన్నటువంటి మిగతా సంఘాలతో కలిసి ఒక ఉద్యమం చేసి వాళ్ళపైన కేసు నమోదు చేయించి మనకు సపోర్ట్ చేయడం జరిగింది. ఈ రకంగా పని ప్రదేశాల్లోని అట్లనే మన లోకల్గా ఇంటి దగ్గర ఉన్నటువంటి రకరకాల సమస్యలు, మొదలుగా మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కారం కోసం, వాళ్ళకి రక్షణ కోసం మన సంఘం పనిచేస్తుంది. అట్లనే మన వాళ్ళు చాలామంది కూడా వ్యాపారాలు చిన్న చిన్న వస్తు వ్యాపారాలు, బట్టలు కానీ అట్లాగనే ఆర్నమెంట్ సంబంధించినటువంటి వస్తువులు అమ్ముకోవడం కానీ ఇట్లాంటివి చేస్తున్నారు, చిరు వ్యాపారాలు చేస్తున్నారు. ఈ చిరు వ్యాపారాలు చేస్తున్న మహిళలకు రక్షణగా ప్రభుత్వం సహకారంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎన్నో ప్రభుత్వ పథకాలు పెట్టినా కానీ మనకు ఉపయోగపడటం లేదు. కాబట్టి మన మహిళలకు వాళ్ళ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడం కోసం మహిళలందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళకు 2 లక్షల రూపాయల వరకు కూడా మూలధనంతో ప్రతి ఒక్కరికి వ్యక్తిగత రుణాలు 90% సబ్సిడీతో అందించి మన మహిళలు వ్యాపారం చేసుకుని అభివృద్ధి చేసి వాళ్ళ కుటుంబాలని పోషించుకోవడం కోసం సపోర్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం పైన ఒత్తిడి చేయడానికి ఇవన్నీ మనకు సకల సౌకర్యాలు మనం ప్రభుత్వం ద్వారా పొందడానికి, మన వాళ్ళకు రక్షణగా నిలబడడానికి కోసం ఈ సంఘం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ ఆఫీసును మన యొక్క మహిళల యొక్క అభివృద్ధి కోసం, మన మహిళల యొక్క సమస్యల పరిష్కారం కోసం మీరందరూ కష్టపడి ఆఫీసులో మాట్లాడుకొని మన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను సంబంధిత అధికారులకు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటట్లు, అట్లాగనే సమాజంలో మేధావర్గం కానీ అట్లాగనే సంస్కర్తలు, సంఘ సంస్కర్తలు ఇట్లాంటి వాళ్ళందరి సహకారంతో మీ యొక్క అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో సంచార జాతి మహిళలు ఉన్నత స్థానానికి, అలాగే సమాజంలో మరింత భాగస్వామ్యం అయ్యి ముందుకెళ్తారని ఆశిస్తూ.
అదే.
ఈరోజు ManaRayadurgam పట్టణంలో సంచార జాతుల ప్రగతిశీల మహిళా సమైక్య ఆఫీసు ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యాలయానికి మరి ప్రతి ఒక్కరూ కూడా మహిళలు అంటే ఇది మన ఆఫీసు, ఇది మన సంస్థ అని ఏదైనా ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా, అలాగే ఎటువంటి అవసరం వచ్చినా కూడా మీరందరూ కూడా మన ఆఫీస్కి వచ్చి ఆ సమస్యల్ని పరిష్కరించుకునే విధంగా మనము కార్యాచరణ రూప్ చేస్తామని ఈ విధంగా తెలియజేస్తూ, మన సంచార జాతి ప్రగతిశీల మహిళా సమైక్య మనందరికీ కూడా ఎప్పుడూ ఎల్లవేళలా తోడుగా ఉంటుంది. అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాల వల్ల మనము ఏదైతే మనకు వస్తే లబ్ధి ఉంటుందో దానిపైన కూడా కార్యాచరణ రూపొందించి, అలాగే ఆ అభివృద్ధి పథకంలో మనం వెళ్ళటానికే ఇప్పుడు ఎక్కడో ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళు ఎక్కడో వచ్చి చేయాలంటే కాదు. కాబట్టి మీలో కూడా చైతన్యము రావాలి. మీరు ఎలా ముందుకెళ్ళాలి, ఆఫీసుల దగ్గరికి అంటే అధికారుల దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అనేది మేము కొద్ది రోజులుగా వస్తూ పోతూ మీకు అందరికీ కూడా మరి గైడ్లైన్ చేస్తూ ఉంటాము. కనుక రాష్ట్రం అంతా కూడా మన సంచార జాతుల ప్రగతిశీల మహిళా సమైక్య ఆఫీసులన్నీ కూడా ఓపెన్ చేయాలని అనుకుంటున్నాము. ఆల్రెడీగా గుంటకల్లులో ఉంది, ఇక్కడ ఉన్నది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ అనంతపూర్లో కూడా మన సంచార జాతుల ఆఫీస్, ఎందుకంటే హెడ్ క్వార్టర్ కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మనకు చాలా పనులు ఉంటాయి కాబట్టి అక్కడ కూడా మా నూతన కార్యాలయం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. అన్న వాళ్ళు అందరూ కూడా మరి సంచార జాతుల వాళ్ళు అందరితో కలిసి ఎలా చేద్దాం, ఏం చేస్తాం అనేది అక్కడ కూడా ప్రారంభం చేయాలని అనుకుంటున్నాము. అదేవిధంగా మనం అందరము కూడా ఈ ఆఫీసు మనదని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆఫీసు ఓపెనింగ్ తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.